అందరికీ నమస్కారం అండి. నా పేరు తోట రామకృష్ణ, రాజానగరం జనసేన పార్టీ గౌరవ అధ్యక్షుడిని. ముఖ్యంగా ఈ దేశం హిందూ మతానికి చాలా ప్రసిద్ధి. హిందువుల యొక్క మనోభావాలు ఎలా ఉంటాయంటే అండి, తన మతాన్ని ప్రేమించు, ఇతర మతాన్ని గౌరవించు, ఆ సిద్ధాంతంతో వెళ్తుంటామండి. గత 5 సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో తిరుపతి వెంకటేశ్వర స్వామిని ఎంతో పవిత్రంగా పూజించే హిందువులు అక్కడ చాలా పవిత్రంగా
వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని వస్తారండి. ఒకవేళ దర్శనం జరగకపోతే లడ్డు అయినా జరిగిందనుకోండి, స్వామివారి దర్శనం చేసుకున్నట్టే జనం అంతా కూడా ఆనంద బాష్పాలతో ఉంటుంటారు. అటువంటి
కల్తీ జరిగిందని చెప్పి
మామూలు కాదండి, అది పంది కొవ్వుతో తయారయ్యారు అంటే ఇంకా మిగతా మేము మా నోటితో చెప్పలేం. అటువంటి వాటితో ఆ లడ్డు తయారు
అని చెప్పేసి రిపోర్ట్లో అంటే అది కూడా మామూలుగా అంతర్జాతీయ రిపోర్ట్ అనమాట. ఆ
రిపోర్ట్లోంచి అది బయటకు వచ్చింది. అది బయటకు వచ్చాక ఈ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం బయట పెట్టిందండి. పెడుతూ అక్కడ తిరుపతిలో హిందువుల మనోభావాలు దెబ్బ
దానికి మళ్ళీ ఆ నెయ్యి
కల్తీ నెయ్యి కాకుండా వేరే డైరీకి వీళ్ళు పర్మిషన్ ఇచ్చి ఒరిజినల్ మంచి నెయ్యిని తీసుకొచ్చి లడ్డూని మళ్ళీ మామూలు యథాస్థానం తీసుకొచ్చి స్వామివారికి ఏమేమి చేయాలో అక్కడ కైంకర్యాలు చేసి శుద్ధి చేసి చాలా పవిత్రంగా హిందువుల మనోభావాలు దెబ్బ తినకుండా, ఆచారాలు ఏం దెబ్బ తినకుండా అక్కడ మా భక్తులందరికీ సంతృప్తి పరుస్తూ ఈ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఇది జరిగాక హిందువులంతా చాలా బాధాకరంగా ఉన్నారండి. ఈ ప్రభుత్వంలో
శ్రీ పవన్ కళ్యాణ్ గారు కలత చెంది ఇటువంటి అపవిత్ర కార్యక్రమం జరిగింది కనుక దీనికి ప్రాయశ్చిత్త దీక్షగా 11 రోజులు ఆయన మాలేసి మొన్నే విజయవాడ వెళ్ళి అమ్మవారి మెట్లు కడిగి ప్రాయశ్చిత్తం చేసుకుంటూ అంటే హిందూ మత సనాతన ఆయన హిందువుల యొక్క పవిత్రం కాపాడాలనుకుంటూ ఆయన కూడా చెప్తున్నారు, మన మతాన్ని మనం ప్రేమించుకుంటూ
చేసుకుంటూ హిందువుల మనో ఉద్దేశం ఇతర మతాలను గౌరవించాలి, ఇది ఈ సిద్ధాంతంతో వెళ్తున్నారండి. దానికి పవన్ కళ్యాణ్ గారు చేసిన దీక్షకు మద్దతుగా రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు ఆయన కూడా పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలతోటి ఏకీభవిస్తూ ఆయన కూడా తన మత
మనిషి
గాదరాడలో కొన్ని 55
దేవాలయాలు ప్రతిష్ఠ చేసి హిందువుల మనోభావాలు కాపాడుతున్న వ్యక్తి కూడా అండి ఆయన. పవన్ కళ్యాణ్ గారు అడుగుజాడలు ఏమి నడుస్తూ నిన్న ఇక్కడ ఈ గాదరాడ గ్రామంలో చాలా పవిత్రంగా చాలా ఉన్నతంగా శ్రీ లక్ష్మీ శ్రీ విఘ్నేశ్వరుడి యొక్క పూజ ఒకటి, తర్వాత చండీ హోమము, ఇటువంటి హోమాలన్నీ నిన్న చాలా హోమాలు మొదలెట్టి చేశారండి. ఈ రోజు కూడా మళ్ళీ విఘ్నేశ్వర హోమము, ధన్వంతరి హోమము, నవగ్రహ పూజ మొదలైనవన్నీ ఈ రోజు ఇక్కడ జరుగుతూ వేలాది మంది భక్తులు వచ్చి ఇక్కడ ఈ పూజని పూర్తి చేస్తున్నారండి. అలాగే పవన్ కళ్యాణ్ గారు తిరుపతిలోను సోమవారం నాడు మెట్లు కడుతూ ఎక్కుతానన్నారు. దానికి మద్దతుగా ఇక్కడ శ్రీ భక్తుల బలరామకృష్ణ గారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కోరుకొండ గ్రామంలో లక్ష్మీ నరసింహ గారి మెట్లన్నీ కడుగుతూ, అంటే శుభ్రంగా మెట్లు శుద్ధి చేసి పసుపు కుంకుమ రాస్తూ ఇక్కడ హోమం చేసి ఆ మెట్లు శుద్ధి చేస్తానని చెప్పి ఆయన దీక్ష తీసుకున్నారు. కనుక నియోజకవర్గంలో ఉన్న మొత్తం అంతా కూడా ఈ కార్యక్రమం పాల్గొనాలని మిమ్మల్ని అందరినీ సమానంగా కోరుకుంటున్నాను.